కృష్ణదేవరాయల పాలనలో విజయనగర సామ్రాజ్యానికి శత్రువుల బెడద ఎక్కువైంది. రాజధానిని రక్షించేందుకు రాజు మంత్రులను, సైన్యాధికారులను సలహా అడిగాడు. చాలామంది సలహా ఇచ్చారు, నగరం చుట్టూ ఎత్తైన రాతి గోడలు కట్టాలని. వెంటనే రాజు ఆదేశాలు ఇచ్చాడు. వేల మంది కష్టపడి నెల రోజుల్లోనే భారీ గోడ నిర్మాణం పూర్తి చేశారు. ఒకరోజు రాజు గోడ బలం పరీక్షించాడు. ఏనుగులు తోసినా, ఫిరంగి గుళ్లతో కొట్టినా ఆ గోడ కదల్లేదు. రాజు సంతోషంగా చెప్పాడు, ఇకపై భద్రతకు లోటు లేదు. ఈ గోడని శత్రువులు ఎప్పటికీ దాటలేరు. అప్పుడు తెనాలి రామలింగడు చిరునవ్వుతో అన్నాడు, రాజా, అలా అనుకోవడం పొరపాటు. సాయంత్రం రామలింగడు రాజును తనతో రావాలని చెప్పాడు. ఇద్దరు మారువేషాల్లో నగరం బయటకు వెళ్ళి చీకటి పడ్డాక తిరిగి ముఖద్వారం దగ్గరకు వచ్చారు. అక్కడ కాపలా ఉన్న భట్లు అడ్డుకున్నారు. సైన్యాధికారుల అనుమతి లేకుండా చీకటి తర్వాత ఎవరూ లోపలికి రాలేరు అని కఠినంగా చెప్పారు. అప్పుడు రామలింగడు నెమ్మదిగా పది బంగారు నాణేలు కాపలాదారి చేతిలో పెట్టాడు. క్షణాల్లోనే గేటు తెరుచుకుంది. ఈ దృశ్యం చూసి రాజు ఆశ్చర్యపోయాడు. అప్పుడు రామలింగడు చిరునవ్వుతో అన్నాడు, రాజా, ఏనుగుల కన్నా బలమైనది లంచం. ఆ రోజు నుంచి రాజు గోడల బలం మాత్రమే కాకుండా భటుల నిజాయితీని కూడా పరీక్షించేవాడు. ఎందుకంటే నిజాయితీ లేకపోతే బలమైన గోడలు పనికిరావు.